వాన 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 గురిసే బోనమంతా తడిసే.
జై శ్రీమన్నారాయణ. Hi friends, welcome to our channel Shekar Vlogs. Friends, మనం ఇప్పుడు వచ్చేసి ఉప్పల్లో ఉన్నాము. ఉప్పల్ నుండి సికింద్రాబాద్ దాదాపు 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సికింద్రాబాద్లో గల ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్కి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలు, ఆలయానికి సంబంధించిన చరిత్ర అనేది పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. పదండి వెళ్దాం. సికింద్రాబాద్ జనరల్ బజార్లో విరజిల్లుతున్న శ్రీ ఉజ్జయిని మహంకాళి భక్తుల పాలిట కొంగు బంగారంగా పూజలు అందుకుంటుంది. ఎంతో ప్రసిద్ధి పొందిన ఈ దేవాలయం వైభవం ప్రభాలతో వెలుగుతోంది. ఇక్కడి అమ్మవారిని ఉజ్జయిని మహంకాళిగా వ్యవహరించడానికి ఎంతో నేపథ్యం ఉంది. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు జంట నగరాలన్నీ సందడిగా మారిపోతాయి. జంట నగరాలలో ఆషాఢమాస బోనాల జాతరకు ప్రధాన ఆకర్షణంగా వెలుగొందుతుంది సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయము. ఎంతో మహిమాన్వితమైన ఆలయము. బోనం అంటే భోజనం, ఆహారం అని అర్థం. విస్తారంగా వర్షాలు కురిపించి పంటలు పండేలా కరుణించి ఇంటిల్లిపాది కడుపు నిండేలా చూడాలని గ్రామ దేవతలకు కృతజ్ఞతగా భోజనం పెట్టడమే బోనం. సికింద్రాబాద్ ఆలయ ఆవిర్భావానికి ప్రధాన కారకులు సూరటి అప్పయ్య. సికింద్రాబాద్ వాస్తవ్యుడు అయిన అప్పయ్య మధ్యప్రదేశ్ ఉజ్జయిన్లో పనిచేసేవారు. అక్కడ కలరా వ్యాధి సోకి వేలాది మంది మృతి చెందారు. ఆ పరిస్థితులలో అప్పయ్య తన మిత్ర బృందంతో ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకొని కలరా వ్యాధి నుండి జనాన్ని కాపాడమని కోరారు. నీ దయ చూపితే తన స్వస్థలమైన సికింద్రాబాద్లో నెలకొల్పుకుంటానని మొక్కుకున్నారు. ఆ మహంకాళి అమ్మ అనుగ్రహించింది. తన మొక్కు ప్రకారం అప్పయ్య సికింద్రాబాద్లో గుడి కట్టించారు. ఈ ఫోటోలో చూస్తున్నారు కదా, ఉజ్జయిని మహంకాళి దేవాలయం సికింద్రాబాద్ వంశపారంపర్య ధర్మకర్తలు. ప్రధాన ఆలయంలో అడుగు పెట్టగానే అవ్యక్తమైన ఆధ్యాత్మికానుభూతి చుట్టుముడుతోంది. ఈ ఆలయ ప్రాంగణంలోని దాదాపు 215 సంవత్సరాల నాటి వేప చెట్టు సతత హరితంగా విరజిల్లుతుంది. 1864 సంవత్సరంలో ఇప్పుడున్న మహంకాళి అమ్మవారి విగ్రహాలన్నీ ఈ ఆలయాన్ని శాస్త్రోత్సుకంగా ప్రతిష్ఠింపజేసి ఆలయ నిర్మాణం చేశారు. ఈ దేవాలయాన్ని 1953 సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు తమ ఆధీనంలోకి తీసుకొని మరింత అభివృద్ధి చేశారు.
సికింద్రాబాద్ ఉజ్జయిని ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ గర్భాలయం. రజిత రుద్రాక్ష మండపంగా వ్యవహరించే ఈ గర్భాలయంలో మహంకాళి అమ్మవారు, ఆమెకు కుడివైపున మాణిక్యాలమ్మ అమ్మవారు, అనంత తేజోమయ సౌందర్య రాశులుగా అమ్మవారు భక్తులను గోచరిస్తారు. గర్భాలయానికి ఎదురుగా పోతలింగన్న ప్రదేశము, శ్రీ మాతంగేశ్వరి ఆలయాలు కొలువుతీరి ఉంటాయి. రాహుకాల పూజలు చేసి తమ జీవితాలకు అంటిన గ్రహదోషాలను నివారించుకుంటారు. ఆ రాహుకాల పూజలు నయన మనోహరంగా ఉంటాయి. బోనం అంటే భోజనం. ముఖ్యంగా అమ్మవారు ఆషాఢమాసంలో పుట్టింటికి వెళ్తుందని అంటుంటారు. దీనికి గుర్తుగా ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలో ఆయా గ్రామాల్లో ఉన్న అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటారు. తెలంగాణ ప్రాంత ప్రజలు మహంకాళి అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి ఓడి బియ్యం పోసి నూతన వస్త్రాన్ని సమర్పించుకొని మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఈ ఆలయంలోనే అమ్మవారి ఉత్సవమూర్తులు ఉన్నాయి, దర్శించుకోండి. ఇక్కడే మరొక ఉపాలయము, అమ్మవారి అద్దాల మండపము, చూసి దర్శించుకోండి, తరించండి. ఇక్కడి నుండి కాస్త ముందుకు వెళ్తే విఘ్నాలను తొలగించే విఘ్న నాయకుడు, దర్శించుకోండి. ఈ ఆలయ దర్శన అనంతరము బయటికి వచ్చాక వెళ్లే దారిలో ఎడమవైపులో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము, అతి పురాతనమైన ఆలయము, దర్శించుకోండి. ఆలయంలోకి ప్రవేశించగానే ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఉంటుంది. ప్రధాన ఆలయంలో ముఖద్వారం మీద శ్రీ విష్ణుమూర్తి వారి విగ్రహము చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయానికి ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది, దర్శించుకోండి. ఫ్రెండ్స్, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ మరొక ఆలయానికి సంబంధించిన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.